ఏం చేస్తున్నారు అత్తయ్య?
క్యాబేజీ పచ్చడి పట్టుకుందాంరా.
ఓకే, నిల్వ పచ్చడా?
నిల్వ పచ్చడికేరా.
ఓకే, స్టార్ట్ చేయండి అత్తయ్య.
గింజ.
క్యాబేజీ నిల్వ పచ్చడి చిన్న చిన్న ముక్కలుగా కోస్తున్నారు అత్తయ్య.
ఈ సైజు కోసుకుంటే కనపడుతుంది.
ఆ size. Okay. Please like, share and subscribe my channel friends. So cabbage ముక్కలు కోసుకోవడం అయిపోయింది. అన్నీ ఇలా ముక్కలు కోసేసుకున్నాం. పసుపు వేస్తున్నారా?
పసుపు.
ఓకే. అది కేజీ క్యాబేజీ అంటండి, అందులో టూ స్పూన్స్ పసుపు వేశారు.
పావు సేరు ఉప్పు.
పావు సేరు ఉప్పు. టూ ఫిఫ్టీ గ్రామ్స్ కదా అత్తయ్య? పావు సేరు.
పావు కేజీ చింతపండు.
పావు కేజీ చింతపండు అంటే వన్ కేజీ క్యాబేజీకి అన్నీ పావు కేజీ పావు కేజీ అలా పావు పావు వేసుకోవాలి.
పావు కేజీ ఉప్పు, పావు కేజీ కారం, పావు కేజీ చింతపండు, అన్నీ పావు కేజీలు.
ఓకే, టాస్ చేస్తున్నారు.
ఇట్లా కోసుకుని చింతపండు అయ్యి పప్పు పోసు వేసుకుని చింతపండు పెట్టుకుని రేపు పొద్దున పట్టుకోవాలి పచ్చడి.
ఆహా, ఊరాలా అవన్నీ నైట్ మొత్తం?
నైట్ మొత్తం చింతపండు నానాలి.
ఓకే, సరే అత్తయ్య, మూత పెట్టేసి పక్కన పెడదాం. నిన్న కోసిన క్యాబేజీ నైట్ మొత్తం అలానే ఉంచేస్తే ఇట్లా అయ్యింది. పైకల్లా ఉండాలి, హాఫ్ అయిపోయింది. దాంట్లో బాగా ఊరింది చింతపండు ఉప్పులో. సో నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. తర్వాత ఏం చేయాలి అత్తయ్య?
మెంతులు వేసుకోవాలి.
మెంతులు ఎన్ని మెంతులు?
నాలుగు స్పూన్లు.
నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు.
ఫైవ్ స్పూన్స్ ఆఫ్ మెంతులు ఫ్రై చేసుకుందాం, డ్రై ఫ్రై. ఎంతసేపు ఫ్రై చేయాలి అత్తయ్య?
ఈ ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపాలరా.
బ్రౌన్ కలర్ వచ్చే వరకు.
మన పేస్ట్.
క్యాబేజీ పచ్చడి ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు. మీరు ఒకవేళ టేస్ట్ చేస్తుంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. క్రాకర్స్ లాగా పైకి పేలుతున్నాయి, టప్ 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 అంట. అయిపోయింది అత్తయ్య, స్టవ్ ఆపేస్తారా? సో ఇక్కడ క్యాబేజీ పచ్చడి పడుతూ ఉంటుంటే ఒక పక్క మా అత్తయ్య ఫిష్ పులుసు పెట్టేశారు. మాకు స్పెషల్ కదా. మూత తీయంగానే స్మెల్ అదిరిపోతుంది అసలు. దీని రెసిపీ కావాలంటే మా ఛానల్లో ఉంది, ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. సో మనం ఫ్రై చేసుకున్న మెంతుల్ని ఇప్పుడు మిక్సీ మిక్సీ పట్టుకుందాం పౌడర్ లాగా. సో ఇలా పౌడర్ లాగా పట్టుకున్నాం ఫ్రెండ్స్, కొంచెం బరగ్గా ఉంది, ఏం పర్లేదు. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. మనం నైట్ మొత్తం పెట్టుకున్నాం కదా క్యాలీఫ్లవర్ సారీ క్యాబేజీ, చింతపండు, ఉప్పు అవన్నమాట ఇది. ఇందులోకి ఇప్పుడు మనం పేస్ట్ పట్టుకున్నాం కదా మెంతి పౌడర్, అదన్నీ వేసుకుందాం. చింతపండు తీసేస్తున్నారు అత్తయ్య?
తీసేస్తున్నామా, మిక్సీ పట్టుకోవాలి ఇది కూడా.
చింతపండు కూడా మిక్సీ పట్టాలంట, మొత్తం తీసేస్తున్నారు. సో మనం గ్రైండ్ చేసుకున్న మెంతి పిండి పిండి
కింద పెట్టుకో నీళ్ళు పోయిద్దాము.
పోసా. సో ఇవి వెల్లుల్లిపాయలు ఫ్రెండ్స్, పొట్టు తీయలేదు అలాగే ఉన్నాయి. ఎన్ని వెల్లుల్లిపాయలు అత్తయ్య ఇవి?
పావు కేజీ అమ్మా.
పావు కేజీ వెల్లుల్లిపాయలు. దీన్ని కూడా మిక్సీ పట్టుకుందాం మనం.
చెప్పి చెప్పు
దీన్ని కూడా మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్.
తీసి
కొంచెం బరగ్గా పేస్ట్ చేసుకున్నాం, అందులో హాఫ్ వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నారు క్యాబేజీ ముక్కల్లో. ఇంకొంచెం ఇంకా మెత్తగా పేస్ట్ పట్టి తాలింపులో వేద్దాం. కర్నూలు శనగ నూనె. ఇప్పుడు మన పచ్చడి తాలింపు వేసుకుందాం. ఎంత ఆయిల్ పట్టిద్ది అత్తయ్య?
కేజీ పెట్టుదామా?
కేజీ ఆయిల్.
కొంచెం తగ్గిద్దాంలే.
కేజీ క్యాబేజీకి కేజీ కన్నా కొంచెం తగ్గింది. అది కూడా ఎందుకంటే మనం ఊరబెట్టాం కదా, అప్పుడు ఆ ముక్కలు అనేవి బాగా దగ్గరకు వచ్చేసి కొంచెమే అయ్యింది. ఆయిల్ని బాగా కాగనివ్వాలి ఇప్పుడు. Please like, share and subscribe my channel friends.
మా అత్తగారు వంటలు బాగా చేస్తారు.
మా అత్తయ్య వంటలు కానీ పచ్చళ్ళు కానీ పిండి వంటలు కానీ చాలా బాగా చేస్తారు, చాలా బాగుంటాయి.
ఇంకా కొంచెం కొంచెం
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగోకపోతే కమెంట్ చేయండి. ఇప్పుడు ఏం వేస్తున్నారు అత్తయ్య?
ఎండుమిరపకాయలు వేస్తున్నాను రా.
ఎన్ని?
ఎన్ని కొన్ని ఒక ఇరవై మిరపకాయలు.
ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మీ చాయిస్.
నూనె కాగలేదు. మెంతులు రా వేసాను ఆల్రెడీ.
మెంతులు టూ స్పూన్స్ వరకు వేశారు మెంతులు. మా అత్తయ్య పచ్చళ్ళు చాలా బాగా పెడుతుంది ఫ్రెండ్స్.
పచ్చెనపప్పురా
పచ్చిశనగపప్పు టూ టేబుల్ స్పూన్ వరకు వేశారు.
టూ టేబుల్ స్పూన్ త్రీ ఉంటాయి.
నెక్స్ట్
పచ్చి సాయి మినపప్పు
మినప్పప్పు. అప్పుడే స్మెల్ భలే వస్తుంది తాలింపుది.
కావాలరా.
ఆవాలు. మీకు ఏదైనా పచ్చడి ప్రాసెస్ కావాలంటే మాకు ఒక్క కమెంట్ చేయండి. మా అత్తయ్య బాగా పడతారు పచ్చడి, మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తారు వివరంగా ఇన్ సింపుల్ ప్రాసెస్లో. ఇందాక కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పెట్టుకున్నాం కదా, అది కూడా వేస్తున్నారు ఇందులోనే.
దాంట్లో వేసాను. గట్టి కారం కూడా రావట్లేదు. వేగిపోయినాయి.
వేగిపోయినాయి అత్తయ్య. ఓకే, కరివేపాకు. వావ్, టపాసులు వెళ్తున్నాయి,
కర్ర ఉండాలి, కర్ర పెట్టుకున్నది ఐదు
భలే ఉంది తాలింపు, కలర్ఫుల్గా.
కొంచెం పసుపు వేద్దాంరా.
కొంచెం పసుపు వేస్తారంట. ఓకే
దాంట్లో తక్కువ వేసాంలే కలర్కి.
ఓకే,
ఇంకా దింపే
తాలింపు బాగా వచ్చింది, స్మెల్ బాగుంది.
తీసుకెళ్ళిపోదాం.
నైట్ ముక్కల్లో ఊరపెట్టిన చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని ఇప్పుడు మా అత్తయ్య పేస్ట్ పడుతున్నారు.
కలిపేద్దాము.
మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి దాన్ని. ఫస్ట్ బాగా నలిపి
వేసేస్తున్నా మొత్తం ఒకసారి. మళ్ళీ వద్దండి.
చెప్పండి.
రుబ్బుకున్న చింతపండురా.
మెత్తగా పేస్ట్ పట్టుకుందాం చింతపండుని. అది అవునా? సో నానబెట్టుకుని మిక్సీ పట్టుకుంటేనే ఎక్కువ రోజులు ఉంటుంది పచ్చడి. ఇప్పుడు ఇందులో మనం క్యాబేజీ, ఉప్పు, చింతపండు పేస్ట్, కారం కారం వేయలేదు ఇంకా వేద్దాం,
కారం, మెంతిపిండి, ఎల్లుల్లిపాయలు.
మెంతిపిండి, వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేస్తున్నారు మా అత్తయ్య. సో ఫ్రెండ్స్, ఇది గ్లాస్ కారం. ఈ గ్లాస్ నిన్న ఉప్పు తీసుకున్నాం కదా, సేమ్ అదే గ్లాస్తో కారం. ఎన్ని వేయాలి అత్తయ్య?
గ్లాస్ అమ్మా, గ్లాస్ వేసి కొంచెం వేద్దాంలే.
ఓకే, ఆ గ్లాస్ వేసారు. నిన్న ఉప్పు కూడా కొంచెం ఎక్స్ట్రా వేసారు, సో ఇది కూడా కొంచెం గ్లాస్ వేసి కొంచెం నిన్న సాల్ట్ కూడా అంతే వేసారు. చింతపండు కూడా సేమ్ క్వాంటిటీ. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందాం.
ఎవరైనా కలపాల్సిందే, తీసేయమని తర్వాత కలుపుకోవచ్చు.
స్మెల్ అప్పుడే భలే వస్తుంది ఫ్రెండ్స్, మౌత్ వాటరింగ్ స్మెల్. ఈ ప్రాసెస్ చేస్తూ ఉంటే మనం స్టార్టింగ్లో తాలింపు పెట్టుకున్నాం కదా, దాన్ని చల్లారనివ్వాలి, వేడిగా పోయకూడదు.
మసుకుంటుంది
చల్లారిన తర్వాత మిక్స్ చేసుకున్న పచ్చళ్ళలో వేసేయటమే. భలే ఉంది కదా కలర్ఫుల్గా. స్మెల్లే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీకు వేరే ఏదన్నా పికిల్స్ కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మా అత్తయ్య ఖచ్చితంగా చేసి చూపిస్తారు మీకు. ఆయిల్ సరిపోలేదు ఫ్రెండ్స్, ఇందాక కొంచెం మిగిల్చాం కదా, అది కూడా వేసి కాసేసి పోసేస్తున్నారు. సో మళ్ళీ కలుపుకుందాం మొత్తం అంతా ఒకసారి.
నూనె ప
మా అత్తయ్య దగ్గర చాలా మంది పచ్చళ్ళు తీసుకెళ్లే వాళ్ళండి ఫ్రెండ్స్, అంత బాగా పడతారు మా అత్తయ్య. మీకు కూడా కావాలంటే కమెంట్ చేయండి. పచ్చడి అంతా బాగా చల్లారిన తర్వాతే మనం స్టోర్ చేసుకోవాలండి ఫ్రెండ్స్.
స్మెల్ మాత్రం భలే వస్తుంది, కలర్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంది. సో ఇంతే ఫ్రెండ్స్, పచ్చడి పట్టడం అయితే రెడీ అయిపోయింది. కానీ పచ్చడి పట్టిన తర్వాత ఫ్రెష్గా వేడి అన్నంలో ఆ పచ్చడి పట్టిన ప్లేస్లో పెట్టుకుని తింటే మామూలుగా ఉండదు.
టేస్ట్
వేడి అన్నం, ఫ్రెష్ పచ్చడి, చాలా బాగుంది. ఫస్ట్ ముద్ద మీకే ఫ్రెండ్స్, తినండి, నేనే తింటా.
చాలా బాగుంది. ఇది ముక్కలు కరకరలాడతా పైసీ పైసీగా ఉందిరా,
భలే ఉంది అత్తయ్య, కరా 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 అంట.
చాలా బాగుంది.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. క్యాబేజీ పచ్చడి చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. So thank you for watching friends. Please like, share and subscribe my channel friends. Bye.